హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పొలము మొత్తం 10 ఎకరాలు ఉంటుందండి. ఈ లేఅవుట్లకి బాగుంటుంది. మొత్తం బ్లాక్ సాయిల్. ఇది ఎక్కడంటే మన కాజా నుంచి సిలువూరు వెళ్ళే రోడ్డుకి, డొంక రోడ్డుకి ఫేసింగ్ ఉంటుంది. లేఅవుట్లకు బాగుంటుందండి. నంబూరుకిను కాజాకి మధ్యలో డొంక రోడ్డు వస్తుంది. ఆ రోడ్డుకి 1 కిలోమీటర్ వెళ్తే ఈ పొలం వస్తుందండి. ఇది వచ్చేసి మొత్తం 10 ఎకరాలు అయితే కంపల్సరీగా ఉంది. ఇంకా ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది. లేఅవుట్లకు కానీ దీనికి కానీ బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్కి కూడా చాలా బాగుంటుంది. చూడండి సాయిల్ కానీ. ఇది ఇప్పుడు వచ్చేసి పెసరేసి ఉంది చూడండి. అది మీకు కనిపిస్తుంది, అది కాజా విలేజే. ఇటువైపు ఏమో మీ రామకృష్ణ వెనూజీ అది. ఇది డొంక రోడ్డు. ఓకే, చూడండి. ఈ వెంచర్లు కానీ బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ కూడా బాగుంటుంది. మొత్తం 10 ఎకరాలు. ఒక 4 ఎకరాలు కావాలన్నా దగ్గరలో ఇస్తారు, దీంట్లో రాదు. ఇదైతే మొత్తం 10 ఎకరాలు పెట్టండి. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు మేము ప్రతిరోజు పెడుతుంటాం, ఇవి మీకు చేరుతూ ఉంటాయండి. Thank you very much.